అల్లుడు ఏం చేస్తాడు, వీళ్ళు అంతా ఏం చేస్తాడు? ఫోన్ చేసి అడుగుదాం. థర్టీ ఫస్ట్ దావత్ చేసుకోవాలి కదా,
అయ్యా ఏం చేస్తున్నా?
అడుగు.
బస్టల్ల నువ్వే బావా, బస్సుల్ల నేను బావా, బస్టల్ల నువ్వే బావా, బస్టల్ల నువ్వే బావా.
మనం ఫోన్ చేసేది పొద్దు పొద్దునే, నా నిద్రంతా పాడైతుంది. ఎత్తురా.
ఇప్పుడు నేను మారిపోయానండి.
ఎవర్రా పొద్దు పొద్దున్నే ఫోన్ చేస్తారు? ఇక్కడ పని లేదా వీళ్ళకి? ఊరు నీ మామ, నీ మామ. ఆ మామ.
హలో.
ఆ, చెప్పు మామ.
థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుందామని.
థర్టీ ఫస్ట్ దావతా?
ఐదు వందలు ఐదు వందలు వేసుకుందాం మనిషికి.
నా దగ్గర పైసలు మరి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఆ, సరే తీ, చూస్తా, చూసి చెప్తా తీ నీకే. ఆ.
ఆ, సరే. సంపతన కూడా చేద్దాం ఒకసారి. అన్న ఎక్కడున్నావు అన్న?
హలో సాయి, ఇంటికాడనే ఉన్నా.
ఇంటికానే ఉన్నావా? థర్టీ ఫస్ట్ కదా, దావత్ చేసుకుందామని. మనిషికి ఐదు వందలు పడతాను.
థర్టీ ఫస్ట్ దావతా? ఓకే, చేసుకుందాం, మీరు రండి. ఓకే.
ఇద్దరు మంచిగా పైసలు ఇస్తా అన్నారు, నాకాడ కూడా ఐదు వందలు ఉన్నాయి. రేపు.
అయ్యి థర్టీ ఫస్ట్ దావత్ అని ఫోన్ చేసిండు, నా జేబులో ఒక్క రూపాయి లేదా? ఏం చేయాలి? ఇంట్లో ఏమైనా ఉన్నాయో ఎంకులాడతా.
పో. పోపు డబ్బులు ఎట్లా ఆడితే ఎన్ని పెట్టి. ఓ.
పోపు డబ్బాలన్నీ ఇంట్లో అయినా ఒక్క రూపాయి దొరకలే. సాయి ఫోన్ చేసి థర్టీ ఫస్ట్ కట్టనని పైసలు లేవంటే వాళ్ళు ఏమనుకుంటారు కదా. రాని.
మామ ఫోన్ చేసింది, మరి దావత్కి పైసలు ఎట్లా మరి?
లక్కీ వాళ్ళ ఇంటికి పోయేద్దాం. సరేనే. నడిపించుకోము. ఎందుకు? థర్టీ ఫస్ట్ దావత దావత్ వస్తుంది కదా, మరి మా దాంట్లో పైసలు కలుపుతారా? ఎంతో అంత కలుపుతాం. అయినా కానీ పైసలు ఎంత మీకు అందరూ తెలుసా? యాభై యాభై. ఎట్లా అంటారు, కలుపుతారంటారు కదా. సరే మరి గట్ల. అయినా కానీ నా దగ్గర పైసలు లేవా ఎట్లా? అవ్వ, నాకు ఒక యాభై రూపాయలు ఇవ్వవా?
ఏ లేవు లేవు.
అవును, అందరు పైసలు తెచ్చిల్లా? తెచ్చిండ్రు, నాకు ఇచ్చిండ్రు, కానీ ఇద్దరు పైసలు కూడా ఆమెకి. జిబ్బు తీసుకున్నదండి. పైసలు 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 వాడు ఇట్లా తీసుకున్నాడా? పొద్దున్నే ఫోన్ వచ్చింది మరి. మాట్లాడలేదండి, మాట్లాడలేదు. పైసలు పైసలు.
నాకు అల్లుడు ఈయనే ఉన్నాడుగా. ఏ అల్లుడు, ఏం చేస్తున్నావు?
మామ ఏ లేవు అట్లా ఊకుని వస్తాయా
పైసలు అయినాయా దావత్కి?
దావత్కా? ఎంత అంటివి కాదే?
ఐదు వందలు
అయినాయి అయినాయి ఐదు వందలు అయినాయి. ఇగో
అయినాయా? సరే అయినాయి కదా, సంపద దగ్గర పోయేద్దాంపా.
అయినాయి. ఆయన దగ్గరికి పోవాను ఇప్పుడు?
అన్న రమ్మన్నాడు.
ఓర్ని పా మరి పోదాం. చెప్పే అగో ఉన్నాడుగా అయినాయి.
నమస్కారం సార్.
లేదని చూస్తాను నేను. ఏమైంది దావతంటే పైసలు ఏవి?
పైసలు అయినా నీ పైసలు అయినాయా అన్న?
పైసలు అయినా నీకు అంటే నన్ను నమ్మవా?
ఓ నిన్ను
అరే ఏమున్నా నీకు ఎన్ని కావాలి పైసలు? మీరు ఇస్తేనే పట్టుకొత్తలే, కొన్ని పట్టుకొస్తాడు మొత్తం తక్కువ దాన్ని రెడీ చేస్తా.
అల్లుడు నీ ఐదు వందలు.
Okay okay okay.
ఇయ్యనా?
ఇయ్యవా?
సరే ఇగో ఇస్తాను ఇగో.
అన్న నేను కూడా ఫోన్పే కొడతాను.
ఐదు వందలు. నువ్వు ఫోన్పే కొడతావా?
కొడతాను అన్న.
కొడు.
కొట్టినా అన్న. అది
మరి మరి దావతి ఫుల్ ఉండాలి.
నేను పట్టుకొస్తాను.
తగ్గించుకుంటే మంచిది.
మరి మంది ఎట్లా పట్టుకొస్తుంది పైసలు?
ఇప్పుడు ఉన్నాయా నా దగ్గర ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
మరి నీ పైసలు చూపెట్టకపోతే
అరే మందు తెస్తారా పోయి? నేను మందు తెస్తాను చెప్తాను కదా.
సరే సరే సరే
ఒకసారి మోసం చేసి మీకు అందుకే నమ్మబుద్ధి అవుతలేదు.
ఏ పక్క తెస్తా ఇప్పుడు. మనం పోయి
ఎంత ఎదవలా కనపడుతున్నారా?
పట్టుకురా కొన్ని పట్టుకురా.
ఒక్క రూపాయి లేదా నా దగ్గర. కూరగాయలు ఇచ్చిన పైసలు ఉన్నాయి.
వీడు మనిషా పశువా?
పొలం మంచి చేసినది పోతే కొన్ని కొనుక్కుంటా, కొలుతా కొడతా, మొక్కెళ్తుంది. అన్న ఒక కోడిని రావే.
ఏం కావాలి?
కోడి ఎంతనే?
రెండు వందలు.
రెండు వందలానే? మరీ గంతనానే?
అరే రెండు వందలు.
ఎంతనానే?
కూరగాయల బేరం ఇది కూరగాయలు అనుకో దీపం.
నేను పొలం చేయాలి, నాకు కొంచెం అర్థం చేసుకో.
వా గిరాకీ దొరకరాదే.
దొడ్డు దొడ్డు దొరకదు.
దొడ్డి ఇంకా
సార్ ఏంటి సార్ అది?
దొడ్డి ఇంకా దొడ్డి తెస్తాయి.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
వచ్చినా పైసలు
అలా ఫోన్ పే కొడతా.
ఇక పడే
పడ్డా మా పొలాలు వచ్చని చెప్తా, పట్టుకో.
చూపించు. ఓకే తీసుకోతా. ముసలోనికి పైసలు కొట్టలే, కోడైతే వచ్చింది. కూరగానికి దావతి అన్నారు, పోయి దావతి ఇచ్చేత్తా. కోడైతే తీసుకొచ్చిన, దీన్ని కోయడానికి ఇద్దరం కావాలి. ఎవడున్నాడు?
ఏంది బాబాయ్ మొత్తం కొంపలు అడకపోయినట్టు పిలుస్తానవే?
ఏం లేదురా, ఇంట్లో ఎవరు లేరు. ఈ కోడిని కొయ్యాలి.
ఈ కోని కోయడానికి పిలిచినావా అని ఇప్పుడు?
ఆ కోడి గట్టిగా పట్టుకోరా, నాటుకోడి మరి.
ఏం వాడకవయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
ఏ గట్టిన పట్టుకున్నా బాయ్.
ఇక వారు ఇక కోసే పై
ఈ చెట్లలో ఉన్నదా అని మీ ఉప్పలమ్మ?
కనబడతారా కోద్దాం ఎదిరిచ్చి. మంచిగా అనుకున్న పనులన్నీ కావాలి జర్తి.
ఏ పోయి ఇంకి పోయి జడితలేదు.
నువ్వు పండుకోకే, నిన్ను చూస్తే కొయ్య బుద్ధి అయితే లేదు, కానీ ఏం చేద్దామే, ఒక్కొక్కరు నీ కొరకు ఎదురు చూస్తున్నామే మేము మొక్కు కొరకు.
గట్ల మంచి మొక్కు మొక్కు మొక్కు.
ఓ
నిగనగలాడుతున్నావు ఎవడ్రా నువ్వు?
బాబాయ్ ఈ ఇంట్లో ఒక్కరి అన్నావు, ఈ రెండు కిలోల కోడి నీకు ఒక్కరిని కొడుతుందా అనే?
కాదురా, సంతుగాడు సాయిగాడు థర్టీ ఫస్ట్ చేసుకుందాం అని పైసలు ఇచ్చిపోయిండ్రు. నాకు ఉప్పులమ్మ మొక్కున్నది, కోని కొనుకొచ్చిన, కోసి పోతేనే మొక్కొడుతుంది. అరే నేను మర్చిపోయినా, నువ్వు దావత్కి వస్తావారా?
ఏ అత్తనే అత్త.
వస్తావా? సరే సాఫ్ చేసుకుని పంప.
రాయ్.
హలో
అరే సాయి సంతు ఏమైందిరా, ఎక్కడున్నారు?
అన్న, ఇక్కడ మా తోటగానే ఉన్నావే.
కొంచెం ముందుకు రండి, ముందుకు రండి. ఇగో ఇక్కడనే ఉన్నాం, తోట పక్క వంటి.
అబ్బుతాను నానే. ఎక్కడ ఉన్నారట
మా తోటగానే ఉన్నారు అటు వాళ్ళు కూడా
మరి? మన కనబడతలేరు.
ముందున్నారు. సరే అతను
ఏం చేద్దాం మరి? అన్ని రెడీ చేసిలట్నా?
అన్నట్టు రెడీ చేసి రానే.
ఎంతసేపు రా, అన్ని రెడీ అయ్యి పెట్టినా,
రెడీ అయినారట మరి.
రెడీ అయినా.
తొందర రారి.
అత్తనమే అత్తనం ఆగే ఆగలేవు.
ఏమైందంటే గంత తొందర పడతాడు.
ఆగని చెప్తాడు.
దాదా ఇక ఆయన కష్టపడతాడు కదా, మంచిగా అండి మరి దొడ్డికైతే పెట్టేసి తింటే.
బాబాయ్ అన్నీ అయితే తెచ్చినావు, మొత్తం లేదే.
అరే బీర్లారా, నువ్వు పోయి తీసుకురా పో, నేను వచ్చినాక పైసలు ఇస్తాను.
సరే బాబాయ్ నేను పోతాను ఇక.
కొంచెం తొందర రారా.
ఏ తొందరగా రాస్తారా?
తొందర పో, మళ్ళీ వస్తాను రా, మళ్ళీ తొందరరా.
ఏ తొందరగా రాస్తా. వెయ్యి అంతే వెయ్యే, అంత మనోళ్ళే.
వెయ్యి నాకు ఆకలి అవుతుంది.
వెయ్యి.
ఏమైనా తీసుకుంటాను ఇక.
ఏ ఉత్సాహ ఎప్పుడు గుద్దాలు తాగడనే నీకు?
ఏహే ఉత్సాహుడు కాదే, కానీ జరా గుద్దలు కాలుతాయి మరి ఏం చేస్తాం.
మీరు గంత గంట వేసుకున్నారు, నాకు గింత వేస్తారా?
మా చిన్న పొరం లెక్క చేస్తాను మీరు అందరూ.
ఓ మీరు గంట గంట వేసుకున్నారు, నాకు గింత వేస్తారా?
నాకు నాలుగే ముక్కలు పడ్డాయి మరి.
నాకు మూడే పడ్డాయి మరి.
అరే మీరు వేసుకొని తినుర్రా, నాకు రూపాయి అందులో తాగుతారా భయ్ మరి.
అంతే అన్న మన దాదాపు పాటు వీళ్ళు ఏమన్నా కానీ అమ్మదన్న దావత్ మస్తున్నది,
వేసేయ్. తిన్నా తిను.
కూర మంచిగానే కానీ
షట్.
ఇప్పుడే ఒక్క ఒక్క సిప్కే గంత ఘోరం చేస్తానే. నీ బీరు నా బీరు అర్థమవుతులే నీకు.
చిరాగ్గా ఉన్నా.
ఏందే సంపద నా దావత్ గిట్లున్నదంత.
దాదంటేనే గిట్లుంటది.
తినరా తినని ఇంకా ఉప్పు తెత్తే అయిపోరా, తప్ప ఉన్నది కొంచెం.
ఊరిని మరి నువ్వే ఆడినావా? అరే తేవారే
ఓ అన్న ఏందో గింత నువ్వు వచ్చినావు, ఇవ్వరగా దున్నపోతా అయినట్టు అయితే నన్ను తెలుసా?
బ్రహ్మాండంగా ఉన్నది.
పొట్టు తక్కువ ఇది తింటే గిట్ట
మంచిగా ఉన్నదే.
ఆహా
అడుగు గిట్ల అయితే.
ఏమో నాకు దొడ్డికి పెట్టేటట్టే ఉన్నది ఈ కథ చూస్తే.
ఏ ఏ గిన్నె నీళ్ళు తీరా దొడ్డి పోతు.
థర్టీ ఫస్ట్ అయితే గమ్మత్తున్నది.
నా మీరు మావా
ఎవరైతే నల్లుడు
ఇంకున్నాయా బీర్లు ఉన్నాయా ఇంకా?
ఏ గుద్దాలు
ఎవరు నీ కారణం తెచ్చి లేదా మర్చిపోతానా?
కారం బిల్లు ఉన్నాయి,
నువ్వు నువ్వు పుణ్యానికైతే పిల్లలు అయినా తాగుతావు కదా, తాగు ఇప్పుడు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
నీకు మానవునా సిగ్గునా శరవునా నీ లంజపు కూడా నా యజమానాన్ని ఇస్తావు
దెంగుడైతుందా నీకు? పుణ్యానికి వచ్చినాయనే.
అరే సంతు, బీర్లు బొచ్చని ఉన్నాయి, ఎందుకు బాధపడతారు?
అన్న.
ఇక్కడ తాగుతుందా, ఎంజాయ్ చేస్తాను, తాగు.
అంతే అంటావు? సరే
కూర కిరాకన్నా కొడతానా?
గుడ్డాలు
కిరాకు నువ్వు చెప్పు ఖచ్చితంగా మొత్తం
బా బ్రహ్మాండంగా ఉన్నది.
దంచి బాధ ఏముంది?
అందుకనే పుణ్యానికైతే గుద్దా తినద్దు, మెల్ల తిని రాదు
నీకేమొస్తుంది?
అంటాను.
ఎంత తీరా బాయ్,
దావతులో కూడా నేను పైసలు కలపలేదా? ఇయ్యలేదా?
ఏడిచ్చినావు
అరే కొంచెం ఎక్కువ తింటా అంటే అయితే ఏంటంటే
గమ్మత్ గమ్మత్ చేస్తాలేదా మీరు?
అరే అరే తినురా బాయ్, నాకు తాడుకు లేట్ అవుతుంది, నేను తాడెక్కాలి పోయి.
ఏ అన్న ఏడిపోతావే? ఇవన్నీ తెచ్చి ఉంటానా? కానీ కాలేదు లేబో కాదు ఇక్కడ.
బాబాయ్, నీకు ఒక్కరికి కూడా పని? నాకు లేదా పని? మాకు అందరికి లేదా? మా పని ఇచ్చి పెట్టుకుని వచ్చినాం, వీళ్ళు ఒక్కరు ఉన్నారు మా కోసం.
సమాధానా పోతే పోయా నువ్వు. నీకు వచ్చే బీర్లు నేనే తాగుతా, మంచిగా ఎంజాయ్ చేస్తా నేను.
తాగురా తాగు.
మంచిగా పోయి తాడెక్కు, కలవారింది అనుకో నాకు పోయి నీ బీరు నేనే తాగుతా ఇప్పుడు.
ఓకే తాగు.
ఏమంటావు?
ఓకేరా,
నేను ఎంజాయ్ మీనంటే ఎంజాయ్ చేస్తా
సరేరా. పైసలు అడుగుతారు, పైసలు అడుగుతారు మళ్ళీ ఉంటా అంటే పైసలు అడుగుతారు.
ఏం చేస్తాం?
నేనేం పోతా. అరే సంతు, నేను పోతాను రా, తాడెక్కేస్తా,
అన్నా. ఎటే?
అయ్యో ఉండరాదన్నా.
తాడెక్కేస్తారా?
సరే సరే పో పో పో. తాడు తాడెక్కని ఆగు మామ. నువ్వు పోయాను నువ్వు.
ప్రశాంత్
నా పైసలేవే,
నీ పైసలు రారా, నేను
పైసలేవే,
ఏ పైసలు ఇక్కడ
నేను తాడెక్కేసి నాకు ఇస్తాను.
పైసలు. అరే నా పైసలు ఇస్తారా బాబాయ్? నాకు పైసలు ఇవ్వాలి.
అరే తాడె
సరే నువ్వు ఇస్తా అని చెప్తా కానీ పోయా.
ఏ ఇక్కడ తీరా.
నేను ఓకే రా బాయ్.
ఏ దానికి ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇవ్వాలి నువ్వు నాకు.
ఏ మెల్లగా రా రీ.
థర్టీ ఫస్ట్ దావత్ ఇచ్చి ఇవాళ ఇంట్లో అంటే ఏం కాదు. అరే నువ్వు నా కొడుకు బీరు తాగవా? అయినా
అబ్బా, వీడు డమ్మీ లోటు ఇచ్చిండ్రా వీడు. ఓ అమ్మ, అబ్బా కొడుకా. ఓ దేవుడా, నేను ఒకడ ముంచేస్తే వీళ్ళు నన్ను ముంచిండ్రు. నేను ఆడికి పోయి నాకు వాడు బీర్ల పైసలు అడుగుతాడు. ఏం చేయాలి ఇప్పుడు నేను?
తాగినావు.
పోయి ఇన్ని బిల్లు అయినా ఇప్పుడు మనం
తాగినావు, మనమే తాగినావు. సంపద బాబు వేయండి కదా, నాకు ఎక్కువైనాయి
అంతే అంతే. సమాధాన బిల్లు నేనే తాగుతుంది, నాకే ఏర్పడుతుంది.
మరి.
నేను నేను నేనే తాగినా, మరి ఎవరు తాగలే.
అవును, మరి నా బిల్లు నీకు వాళ్ళ.